తర్వాత శనార్థి తెలంగాణకు సంబంధించినటువంటి దినపత్రికను కూడా మనం ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం.
ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
శనార్థి తెలంగాణ కూడా అద్భుతమైనటువంటి విశ్లేషణను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది మా బాస్ పత్రిక.
పర్లేదు, బాగా చేస్తావు, రాస్తా ఉన్నావు.
ఏ నేను నిజంగా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉంటూ, కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ, ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీగా ఉంటూ తనకు సంబంధించినటువంటి శనార్థి తెలంగాణ పత్రికలో తను తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్టివ్ గా మాట్లాడే కార్యక్రమం చేయొచ్చు.
ఉంటూ ఉంటూ
కానీ మల్లన్న అట్లా చేస్తలేదు.
చేయట్లే.
ఈ విషయంలో తీన్మార్ మల్లన్న శనార్థి పేపర్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను.
ఇదేనా
శనార్థి పేపర్ కి నిజంగా నాకు కొంచెం లేట్ అవుతుంది, ఇది హెచ్డి క్వాలిటీ ఎక్కువ ఇస్తుంది, ఇది
అంతే అంట.
క్వాలిటీ ఎక్కువ వస్తుంది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. కానీ నిజంగా అద్భుతం అబ్బా శనార్థి తెలంగాణ పేపరు.
ముమ్మాటికి నిజంగా ఒప్పుకోవచ్చు.
ఆ న్యూస్ లైన్ శంకర్ అనేది సంబంధించిన పేపర్ ఉంటుంది, ఏనది ప్రజా తెలంగాణ మన ఒక పేపర్ ఉంటుంది, అది సూపర్ మంచి పేపర్లే వీళ్ళు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
తెలంగాణ అని పాప
ఇక్కడ ఒకసారి క్యూనియస్ కి సంబంధించినటువంటి పేపర్ మనం చూసుకుంటే కొన్ని అద్భుతమైనటువంటి అంశాలను దీంట్లో పొందుపరిచేటటువంటి కార్యక్రమం చేస్తారు, అది చూద్దాం. కానీ మల్లన్న నిజంగానే ఆయన రాసుకుంటే ఓన్గా రాసుకుంటాడు, రేవంత్ రెడ్డి గొప్పోడు, రేవంత్ రెడ్డి తోపు, కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతాలు చేస్తుంది, అద్దం తుణుకైపోయింది రాస్తాడు.
రాసుకోవచ్చు, గొప్ప తునికే రాసుకోవచ్చు.
కానీ రాస్తలేడు అట్లా అట్లా రాస్తలేడని ఇప్పుడు వీళ్ళకి బాధ కాంగ్రెస్ వాళ్ళకి.
మండుతుందట
ఎవరు ఈయనే మల్లన్నేమో మా మా పార్టీలో ఇది ఎక్కడ కదా, ఏమో కథకున్న పాడైతే అటు పోతుండు ఇటు పోతుండు, ఆ కొత్త పార్టీ అంటుండు, బీసీ నినాదం అంటుండు, ఆఖరికి మా నోట్ల మనుపోతులు అయింది, ఎక్కడ కథ ఇదంతా అని చెప్పి ఊరు పట్టుకున్నారు వాళ్ళకంటే నిజమే.
మా పాటి ఈజీ గుబులు గుబులు పట్టుకుంది, గుబులు పట్టుకున్నారు.